ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే విజయవాడ రూరల్ మండల పాతపాడు గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను అందజేసిన గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే యార్లగడ్డ. ఎన్టీఆర్ జిల్లా గన్నవరం నియోజకవర్గం విజయవాడ రూరల్ మండలం పాతపాడు గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను అందజేసిన గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు. అనంతరం నున్న గ్రామంలో నూతనంగా నిర్మించిన ideal heart and health care సెంటర్ను ప్రారంభించిన ఎమ్మెల్యే యార్లగడ్డ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యార్లగడ్డ మాట్లాడుతూ ప్రతి నెల పేదల సేవలో భాగంగా ఇంటింటికి వెళ్లే కార్యక్రమంలో స్వయానా సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. గత వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లకు అప్పచెప్పింది. ప్రతి నెల సాక్షాత్తు ముఖ్యమంత్రి ఏదో ఒక గ్రామంలో పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. నూతనంగా మంజూరైన పెన్షన్లు యాభై మందికి ఈరోజు అందజేయడం జరిగింది. ఈరోజు నిడదవోలులో సీఎం చంద్రబాబు నాయుడు పెన్షన్లు అందజేశారు.
ప్రతి నెల పేదల సేవలో పెన్షన్లు పంపించే పెన్షన్లు పంపిణీ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం వాలంటీర్లతో చేపిస్తే, ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఏదో గ్రామం వెళ్ళి పెన్షన్ పరిచ పంచే పరిస్థితి. ఈరోజు నిడదవోలులో సీఎం గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మిగతా శాసనసభ్యులు, మంత్రులు, శాసనమండలి సభ్యులు, పార్లమెంటు సభ్యులు, ఏ పదవిలో నామినేటెడ్ పదవుల్లో ఉన్నాడు కానీ పార్టీ నాయకులు కానీ వెళ్ళి ఇది ఒక పండగ వాతావరణంలో పెన్షన్లు పంచడం గత పద్దెనిమిది మాసాలుగా జరుగుతుంది. ఇది పద్దెనిమిదో మాసం. ఫస్ట్ నెలలో రాపోయిన మూడు నెలల ముందు హామీ ఇచ్చిన మేరకు ముందు మూడు నెలలు కూడా కలిపి మొత్తం పెన్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ నియోజ మన నియోజకవర్గానికి సంబంధించి నలభై వేల ఎనిమిది వందల డెబ్బై ఒక మందికి పదిహేడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల పెన్షన్ ఈ నెలలో ఈ రోజు పెన్షన్ జరుగుతుంది. దాదాపు ఇవాళ సాయంత్రం లోపు మొత్తం నాలుగు మండలాల్లో అయిపోయే పరిస్థితి. అలాగే యాభై మందికి కొత్తగా ఇవాళ పెన్షన్లు మంజూరైన పరిస్థితి ప్రభుత్వం నుంచి. రాబోయే కాలంలో వితంతువులకు కానీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి కానీ డెఫినెట్గా ఈ ప్రభుత్వం వాళ్ళకి పెన్షన్ ఇచ్చే ఏర్పాట్లు పరిశీలిస్తుంది. ఫ్యూచర్లో వాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తుంది. అలాగే ఈ రోజున ఈ హాస్పిటల్ నున్నలో దినేష్ రెడ్డి పోలారెడ్డి గారు కార్డియాలజిస్ట్ అయి ఉండి ఈ గ్రామంలో పుట్టి సామిరెడ్డి గారి అబ్బాయి ఇక్కడ చదువుకుని ప్రస్తుతం ఎక్కడైనా గుంటూరు మెడికల్ కాలేజీలో చదివిన వాళ్ళైనా, కాకినాడ మెడికల్ కాలేజీలో చదివిన వాళ్ళైనా అమెరికాలో, ఆస్ట్రేలియాలో వెళ్ళి వాళ్ళ మీద ప్రభుత్వం ప్రజాధనం చాలా ఖర్చు పెట్టి కోట్లాది రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడితే కానీ వీళ్ళందరూ డాక్టర్లు అవని పరిస్థితి గతంలో. వాళ్ళందరూ కనీసం ఇప్పుడు కొన్నాళ్ళన్నా గ్రామాల్లో సేవ చేస్తే బాగుంటుంది అనేది వ్యక్తిగతంగా నా అభిప్రాయం. అలాగే ఇన్ని అవకాశాలు ఉన్నా దినేష్ రెడ్డి గారు కార్డియాలజీ చదివి కేవలం పదిహేను వేల ఓట్లు నేనున్న గ్రామ పంచాయతీలో సొంతూరు మీద మమకారంతో ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆయన కాకుండా ఇంకా వేరే డాక్టర్లను కూడా తీసుకొచ్చి వీక్లీ వీక్లీ వన్స్ విజిట్లు పెట్టి ఈ నున్న ప్రాంత ప్రజలకు సర్వీస్ చేస్తామని ఆయన నిర్ణయం తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా డాక్టర్ గారిని అభినందిస్తున్నా. అలాగే వాళ్ళ తండ్రి కోరిక మేరకు సామ పోలారెడ్డి సామిరెడ్డి గారి కోరిక మేరకు ఇక్కడ బయట చెన్నైలో కానీ ఎక్కడైనా జాబ్లు వచ్చినాం, ఇక్కడ కాదు ఇక్కడ ఊళ్ళో వాళ్ళకి చేయి ఊళ్ళో పెడదాం అన్నందుకు కార్డియాలజీ డిపార్ట్మెంట్కి ఏంటంటే ఒక గంట సమయం ఉండే అవకాశం ఉంటుంది ఫిఫ్టీ ఇయర్స్ ప్లస్ వాళ్ళకి ఎవరికైనా వస్తే. అలాంటప్పుడు దగ్గరలో ఈ ట్రాఫిక్ జామ్లు ఇలాంటివి ఉండటం వల్ల నున్న చుట్టుపక్కల గ్రామ పరిసర ప్రాంత ప్రజలకి డెఫినెట్గా ఇది మేలు చేకూరుస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. డబ్బులుగా కొంచెం తక్కువ సంపాదిస్తాడేమో నాకు తెలియదు, కానీ ఆ పరిస్థితి కూడా లేకుండా ఆయన ఇక్కడ హాస్పిటల్ పల్లెటూరులో పెట్టినందుకు మనస్ఫూర్తిగా అది విజయవంతమై సిటీలో వాటికి ధీటుగా ఆయన డబ్బులు కూడా రావాలని కోరుకుంటున్నాం. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ఫ్యూచర్లో మరింతమంది డాక్టర్లు ఇలాంటి విలేజ్ల్లో అట్లీస్ట్ చిన్న గ్రామాల్లో పెట్టలేం కానీ రెండు వేలు మూడు వేలు ఉన్న జనాభాలో పిహెచ్సి సెంటర్ ఎలా అయితే ప్రభుత్వం పెట్టిందో, ఇరవై వేలు జనాభా ఉన్న సరే పిహెచ్సి సెంటర్ పెట్టిన ఆలోచన ఏ ప్రభుత్వం అయినా చేసిందో దానికి ధీటుగా ప్రైవేటు డాక్టర్లు కూడా రా వస్తే ప్రజలకు అందుబాటులో ఉంటే చాలామందికి ఇది ఉపయోగపడుతుంది. మనస్ఫూర్తిగా దినేష్ శెట్టి గారిని ఈ స్థానిక శాసనసభ్యుడిగా అభినందిస్తున్నా. Thank you.